Hello friends, welcome to Amaravati muchatlu. ఈ రోజు మనం వచ్చేసి అమరావతిలో జరుగుతున్న పనుల గురించి చూపిద్దామని చెప్పి అయితే వచ్చాం అనమాట. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఈ ఎన్ ట్వెల్వ్ రోడ్డుకి సంబంధించి మొన్న ఈ కట్ట ఈ తెగటం మూలాన ఈ గట్టు ఇదంతా మన iconic tower one tower two అయితే ఎలా మునిగిపోయిందో చూసారు కదా. దానికి సంబంధించి మళ్ళీ ఇంకోసారి ఇలా జరగకుండా అయితే దీనికైతే మొత్తం గట్టు అయితే ఈ మట్టితో అయితే వేస్తున్నారు. మీరైతే చూడొచ్చు. ఇక్కడ మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే అమరావతి ముచ్చట్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే ఇచ్చి వీడియో పూర్తిగా చూడటానికి ప్రయత్నించండి. ఇదిగోండి, మనం ఇప్పుడు వచ్చేసి ఎన్ ట్వెల్వ్ రోడ్లో అయితే ఉన్నాం అనమాట. ఇక్కడైతే వచ్చేసి ఈ నిలిచిపోయిన ఈ వా ఈ వర్షానికి నిలిచిపోయినటువంటి ఈ నీరుని ఇటువైపు అయితే వెళ్ళకోకుండా అయితే ఈ మట్టి మట్టి అంతా అడ్డుగా అయితే వేస్తున్నారు. మీరు చూ చూడొచ్చు. అలానే ఈ ఐకానిక్ టవర్స్ కూడా ఈ వాటర్ ఫ్లో అయితే చాలా వరకు తగ్గింది. మొత్తం ఈ ఇనప అన్ని బయట అయితే పడుతుంది అనమాట. ఇక మీరైతే చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ ఎన్ ట్వెల్వ్ రోడ్డుకి సంబంధించి ఇక్కడ ఈ పనులు అయితే చేస్తున్నారండి. అదంతా రోడ్లో నుంచి వచ్చేయడం మూలాన అదంతా నిండిపోయింది ఐకానిక్ టవర్స్ దగ్గర. అలానే ఈ రోడ్డు పనుల కోసం అని చెప్పని ఈ మెటీరియల్ కూడా అయితే వచ్చిందనమాట. మొత్తం రెడీ అయితే చేస్తున్నారు, ఇప్పుడే లోడ్ అయితే దించుతున్నారు అనమాట. ఇక్కడ ఈ విధంగా అయితే ఉందండి. ఇక్కడ ఈ పనులు అయితే చేస్తున్నారు. ఎందుకంటే మళ్ళీ ఇక్కడ వర్షాలు వచ్చినా కానీ ఇదంతా మళ్ళీ మునిగిపోకోకుండా ఉండటం కోసం అని చెప్పి ఇదంతా చేస్తున్నారు. ఆ బిల్డింగ్స్ వచ్చేసేది ఆల్ ఇండియా సర్వీసెస్ అధికారులు బిల్డింగ్స్ అనమాట. ఇక్కడ ఈ రోడ్లో అయితే ఇలా వర్షపు నీరు అయితే ఉంది. అది మళ్ళీ ఇలా జరగకోకుండా మొత్తం వీటికి సంబంధించి ఇలా చేసి చేస్తున్నారన్నమాట. ఇదిగోండి, అక్కడైతే ఆ మట్టితో అట్టయితే అడ్డైతే వేస్తున్నారు. అది అలాగా ఇటువైపు నుంచి అయితే వచ్చింది అనమాట, ఈ ఐకానిక్ టవర్స్ వైపు బ్యాక్ సైడ్. ఇదిగోండి, అక్కడ కూడా అయితే పనులు అయితే చేస్తున్నారు. అలానే ఇక్కడ కూడా అడ్డైతే వేసారన్నమాట, మళ్ళీ నీరైతే రాకుండా. ఇక్కడ ఈ విధంగా అయితే ఉంది.
మనం మనం చూసిన దానికన్నా ఇప్పటికీ చాలా వరకు అయితే నీరైతే తగ్గిపోయింది. ఎందుకంటే భారీ మోటార్లు అయితే పెట్టి తోడుతున్నారు. ఇదంతా చూడొచ్చు ఇక్కడ ఎలా ఉందన్నది. చాలా వరకు అయితే వాటర్ లెవెల్ తగ్గిపోయింది. పరంజలు కూడా చూసారా, చాలా వరకు ఈ టవర్స్ ఉన్న పిల్లర్లు కూడా అయితే కనిపిస్తున్నాయి. వీటి వీటిలో కూడా ఈ నీరు కూడా అయితే బయటకైతే అయితే పంపించేస్తున్నారు. ఎందుకంటే ఈ పనులు అయితే ఇంకా స్టార్ట్ అవుతాయి. చూస్తున్నారు కదా, అటువైపు N twelve రోడ్డుకి సంబంధించి పనులు కూడా అయితే చేస్తున్నారు. ఇక్కడ ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఇదైతే అంతా చూశారు కదా, ఇక్కడ ఈ విధంగా అయితే ఉంది. ఈ ఏడు మోటార్లు భారీ మోటార్లతో అయితే తోడుతున్నారు. చూసారు కదా ఎంతవరకు అయితే తగ్గినాయో. మొన్న వచ్చినప్పుడు అయితే ఈ చివరి వరకు అయితే ఉంది వాటర్ లెవెల్. చివరికి చాలా వరకు అయితే జరిగింది. ఇక్కడ ఈ విధంగా అయితే ఉందన్నమాట. చాలా హెవీ మోటార్లతో అయితే తోడేస్తున్నారు. ఇదండి ఈ వీడియో. మరొక అమరావతి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇంతవరకు చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అమరావతి ముచ్చట్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే ఇవ్వండి, సపోర్ట్ అయితే చేయండి.